హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఉత్తరాఖండ్లో గన్సాలికి అతి దగ్గరలో సుమార్త్ నది అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నది ఉన్నది. ఇది గంగా భాగీరథికి ఉపనది అయినటువంటి బిలంగనా నది యొక్క ఉపనది. చూస్తూ ఉన్నాం మనం కింద. అక్కడి నుంచి తీర్థ సేకరణ అతి కష్టతరంగా విద్యాపీఠం చూడండి, చుట్టూ కొండలు, ఎటువంటి మార్గము లేనటువంటి, అసలు దిగడానికి అవకాశము లేనటువంటి తీర్థాలను, మనం చూడడానికి అవకాశం లేనటువంటి తీర్థాలను సవిధిగా, అంటే శాస్త్రంలో పాదరక్షలు ధరించకుండా తీసుకురాబడ్డటువంటిది తీర్థము అని పేరన్నమాట. పాదరక్షలు లేకుండా, ముండ్లు అవన్నిటినీ కూడా లెక్క చేయకుండా అమ్మవారి యొక్క కృపచేత ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంత లోపలికి దిగి ఈ నది నీళ్లు మన జలలింగార్చనలో వినియోగించడం కోసం తీసుకురావడం జరుగుతూ ఉంది. అశేషంగా కృషి చేస్తున్నటువంటి విద్యాపీఠం ఏ కార్యక్రమం చేసినా కూడా సవైదిక విధానంలో చేస్తూ ఉంది. అందుకనే ఇంతింతై వటుడింతై తానింతై అని ఇరవై రెండు సంవత్సరాల్లో అనేక మంది విద్యాపీఠానికి ఆశ్రితులయ్యారు. కొన్ని లక్షల మంది సేవ చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది వచ్చి ఆ దేవాలయాన్ని, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను ప్రత్యక్షంగా తిలకరి తిలకించి ధరిస్తూ తరిస్తూ ఉన్నారు. అటువంటి విధానంలో ఈ జలలింగార్చన మహోత్సవంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల్లో వెళ్ళబోతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. కేవలం ఉత్తరాఖండే కాదు, ఉత్తరాఖండ్ దేవభూమి, నదులకు పుట్టినిల్లు. అట్లనే మనకు తూర్పు కనుమలు, పశ్చిమ కనుమలు, మధ్యలో ఉన్నటువంటి వింధ్యా ప్రాంతం, పైన ఉన్నటువంటి హిమాలయాలలో విపరీతమైనటువంటి నదులు పుట్టడం జరుగుతుంది. అనేక మందికి ప్రశ్న, ఒక వెయ్యి ఎనిమిది నదులు ఉన్నాయా అని. మీరు చూస్తూనే ఉన్నారు, వెయ్యి నదులు కాదు, భారతదేశం లక్షల లక్షల నదులకు పుట్టినిల్లు. ఇవి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. మన సనాతన ధర్మ సంస్కృతిని మనకు తెలియజెప్పుతూ ఉన్నాయి నదులన్నీ కూడా. కాబట్టి నదులను పరి పరిరక్షించేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని గుర్తిస్తూ మనమందరం మన నదులను కలుషితం చేయకుండా, నేడు మానవ వ్యర్థాలన్నింటినీ కూడా తీసుకుపోయి నదులలో కలుపుతున్నారు. మేము అంత కిందకి వెళ్ళి చూస్తే కూడా అక్కడ ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. చూడండి ఎంత దారుణం అది. ఇంత పవిత్రమైనటువంటి నదులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నదని గుర్తు చేస్తూ జైగురుదత్త, జై జై.